యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయము దయచేసి మనం చదువుకుందాము. 9వ వచనము, 10వ వచనాన్ని మనం చదువుకుందాం.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతియగు యెహోవా
ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఇలాగూ సెలవిచ్చుచున్నాడు,
ద్రాక్ష చెట్టు ఫలమును
ద్రాక్ష చెట్టు ఫలమును ఏరుకొనున్నట్లు మనుషులు ఏమీ మిగలకుండా
ఏరుకొనున్నట్లు మనుషులు ఏమీ మిగలకుండా ఇశ్రాయేలు శేషమును
ఇశ్రాయేలీయుల శేషమును ఏరుదురు.
ఏరుకొందురు. ద్రాక్ష పండ్లను
ద్రాక్ష పండ్లను ఏరువాడు చిన్న తీగలను ఏరుటకై తన చెయ్యి మరలా వేయునట్లు నీ చెయ్యి వేయుము.
ఏరువాడు చిన్న తీగలను ఏరుటకై తన చెయ్యి మరలా వేయునట్లు నీ చేయి వేయుము. విందురని నేను ఎవరితో మాట్లాడేదను?
ఇందురని నేను ఎవరితో మాట్లాడేదను?
ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను?
ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను?
వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకొనరు గనుక
వారు వినుటకు తమ మనస్సు సిద్ధపరచుకున్నారు గనుక వినలేకపోయిరి.
వినలేకపోయిరి. ఇదిగో వారు వాక్యమందు
ఇదిగో వారు వాక్యమందు
వారు
సంతోషం లేని వారి దాన్ని తృణీకరిస్తున్నారని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రాయబడింది. దేవుడు తన వాక్కుల చేత మనతో ఈ రాత్రి మాట్లాడటానికి పిల్లరా ఇష్టపడుతూ ఉన్నాడు. నా దేవుడు చెబుతున్నాడు, ఇందురని నేను ఎవరితో మాట్లాడేదను? మనుషులు దేవుని వాక్యం వినటానికి అంత ఇంట్రెస్ట్ లేని వారిగా ఉన్నారు.
ఇష్టపడట్లేదు, సంతోషం లేని వారు.
వారు ఇందురేమో అని నేను ఆశపడుతున్నాను. ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనస్సును సిద్ధపరచుకున్నారు కనుక వినలేకపోతున్నారు. దేవుని వాక్యము వినాలని వారు మనసును సిద్ధపరచుకుంటే వింటారు. కానీ వారు వినుటకు తమ మనసును సిద్ధపరచుకున్నారు కనుక వినలేకపోతున్నారు. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషం లేని వారై దానిని తృణీకరిస్తున్నారు.
దాన్ని తృణీకరి
దేవుని వాక్యాన్ని తృణీకరిస్తున్నారు. ప్రజలు వినుటకు మనసు లేని వారిగా, దేవుని వాక్యమును తృణీకరించే వారిగా ఈరోజు కనిపిస్తున్నారు. బైబిల్ చెప్తుంది, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యం వాక్యము దేవుడై ఉండెను.
ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు అని బైబిల్ చెప్తుంది పిల్లరా. వాక్యము దేవుడై ఉన్నాడు. ఇప్పుడు వాక్యమందు నీకు సంతోషము లేదంటే,
దేవుని సంతోషం.
వాక్యమును నువ్వు తృణీకరిస్తున్నావంటే దేవుని యందు నీకు సంతోషము లేదు అని అర్థం. దేవుని వాక్యమందు నీ మనసును సిద్ధపరచుకోలేకపోతున్నా, నీ మనసును సిద్ధపరచుకోలేకపోతున్నా. వాక్యమై ఉన్న దేవుని యందు నీ మనసు, దేవుని పట్ల నీ మనసు స్థిరం లేని పరిస్థితి అయిపోయింది. అందుకోసమే వారు వినుటకు తమ మనసును సిద్ధపరచుకోలేకపోతున్నారు. దేవుని వాక్యమును తృణీకరిస్తున్నారు. దేవుని వాక్యమందు సంతోషము లేని వారిగా ఉన్నారు. ఆ వాక్యమే దేవుడై ఉన్నాడని లేఖనాలు తెలియచెప్తున్నాయి. వాక్యము దేవుడిగా ఉన్నాడు. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చి నివాసం చేసినట్లుగా బైబిల్లో చూస్తున్నాం.
దేవుడు మన మధ్య
ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 13వ వాక్యాన్ని మనం చదివితే ఒక శ్రేష్టమైన మాట మనకు కనిపిస్తుంది పిల్లరా. చూడండి,
రక్తములో ముంచబడిన వస్త్రము
రక్తములో ముంచబడిన వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను.
వస్త్రము ఆయన ధరించుకొని ఉండెను. మరియు దేవుని వాక్యము అను నామము
మరియు దేవుని వాక్యము అను నామము ఆయనకు పెట్టబడింది.
ఆయనకు పెట్టబడి ఉన్నది.
దేవుడు వాక్యమై ఉన్నాడు. వాక్యమై ఉన్న ఆయన నామమును
పెట్టబడి, ఆయనకు పెట్టబడి
మనం స్మరించలేకపోతున్నాం. వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా వచ్చి ఆయన చేయవలసిన పనులు చేసి నీ కొరకు నా కొరకు సమస్త పనులు సమకూర్చి చేయవలసిందంతా చేశాడు. ఇక చేయవలసినది ఏమీ కూడా లేదు.
లేదు.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రాత్రి దేవుని వాక్యం వినటానికి నీ మనసును సిద్ధపరచుకోలేకపోతున్నా.
దేవుని వాక్యములో సంతోషము లేని వారిగా మనం బ్రతుకుతున్నాం. దేవుని వాక్యమును మనము తృణీకరిస్తున్నాం. ఈ వాక్యాన్ని ఎంత తృణీకరిస్తున్నామంటే బైబిల్ చెప్తుంది పిల్లరా, యెషయా గ్రంథం 30వ అధ్యాయము 12వ వాక్యాన్ని మనం చదువుదాం. చివరి లైన్ చదువుదాం, దయచేసి చూడండి పిల్లరా.
మీరు ఈ వాక్యం వద్దని
మీరు ఈ వాక్యము వద్దని త్రోసివేసి బలత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారం చేసుకున్నారు.
త్రోసివేసి బలత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారం చేసుకుంటారు గనుక
దేవుని ఆధారం చేసుకోవటానికి బదులుగా, దేవుని మీద ఆధారపడటానికి బదులుగా, దేవుని వాక్యం వినటానికి సిద్ధపరచబడి ఉండటానికి బదులుగా వాక్యమందు సంతోషము లేని వారిగా, తృణీకరించిన వారిగా ఉంటూ మీరు ఈ వాక్యం వద్దని త్రోసివేశారు. అనగా దేవుణ్ణి తృణీకరిస్తున్నారు.
త్రోసివేసి.
వాక్యమును తృణీకరించడం అంటే దేవునిని తృణీకరించటం అని అర్థం. అందుకోసమే దేవుని వాక్యం చెప్తుంది పిల్లరా, మీరు ఈ వాక్యం వద్దని త్రోసివేశారు. దేవుని వాక్యానికి బదులుగా దేని మీద మనుషులు ఆధారపడుతున్నాడు? వాక్యమే మనకు ఆధారమై ఉన్నది. వాక్యము ద్వారా ప్రపంచము కలిగించబడది, వాక్యమే దేవుడై ఉన్నాడని లేఖనము తెలియచేయబడుతుంది కదా. ఇట్టి వాక్యాన్ని అనగా ఇట్టి దేవుణ్ణి మనమేం చేస్తున్నామంటే తృణీకరిస్తున్నాము. దేవుని వాక్యాన్ని తృణీకరించి ఏం చేశాం?
త్రోసివేసి.
వేటిని నమ్ముకున్నాం మనం? చదవండి 12వ వచనం.
మీరు ఈ వాక్యం వద్దని
మీరు ఈ వాక్యము వద్దని త్రోసివేసి బలత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని, దేవుని వాక్యమును ఆధారం చేసుకోక వీటిని ఆధారం చేసుకున్నారు.
త్రోసివేసి బలత్కారమును కృత్రిమమును నమ్ముకొని అట్టి వాటిని ఆధారం చేసుకుంటారు గనుక.
ఈరోజు ప్రజలకు దేవుని వాక్యం ఎలా ఉందంటే, యోబు చెప్తున్నాడు 15వ అధ్యాయము 11వ వాక్యము. ఈ చివరి దినాల్లో దేవుని వాక్యం ప్రజలకు ఎలా ఉంది? దేవుని వాక్యము పట్ల ప్రేమ, దేవుని వాక్యము పట్ల మనసు, దేవుని వాక్యము పట్ల శ్రద్ధ లేని వారిగా ఉంటున్నారని బైబిల్ తెలియచేస్తుంది.
దేవుడు సెలవిచ్చిన ఆదరణ.
యోబు గ్రంథము 15వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకుందాం పిల్లరా.
దేవుడు సెలవిచ్చిన ఆదరణ.
దేవుడు సెలవిచ్చిన ఆదరణ నీకు తేలికగా ఉన్నదా?
నీకు తేలికగానున్నదా? ఇట్లు నీతో మృదువుగా పలకబడిన
ఇట్లు నీతో మృదువుగా పలకబడిన
వాక్యము
ఆ దేవుని వాక్యము నీకు చాలా తేలికగా ఉన్నదా?
తేలికగానున్నదా?
ఈరోజు దేవుని వాక్యము ప్రజలకు సంతోషం లేని వారిగా ఉన్నారు. దేవుని వాక్యమును తృణీకరించే వారిగా ఉన్నారు. దేవుని వాక్యము వద్దని లోకములో ఉన్న వాటిని ఆధారం చేసుకొని దేవుని వాక్యం ఈరోజు తేలికగా చేస్తున్నారు ప్రజలు. వాక్యమే దేవుడై ఉన్నాడని, ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుందని బైబిల్లో రాయబడి ఉంది కదా. నీ వాక్యము నన్ను బ్రతికించును, నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది,
బ్రతికించు. నా త్రోవకు వెలుగునై.
నీ వాక్యము నా జిహ్వకు మధురమై ఉన్నది, నీ వాక్యం మనుషులలో భయము పుట్టించుచున్నదని బైబిల్లో రాయబడి ఉన్నది. ఈ రోజున ఈ వాక్యము నీ కొరకు నా కొరకే కదా. వాక్యమై ఉన్న దేవుడు శరీరమును అమార్చుకొని ఈ భూమి మీదకి వచ్చాడు. మనుషులు అందరూ పాపము చేసి
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక
దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ప్రతి మానవులను రక్షించుట కొరకే ఆ వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా ఈ భూమి మీదకి వస్తే ఈరోజు అట్టి దేవుణ్ణి మనము తృణీకరిస్తున్నాం. నీ నా పాపముల నిమిత్తమై ప్రాయశ్చిత్తం అవటానికి వచ్చాడు.
మన పాపములను తొలగించడానికి వచ్చాడు, మనను నీతిమంతులుగా చేయటానికి వచ్చాడు యేసయ్య. మన కోసం శ్రమను అనుభవించాడు, వేదనను అనుభవించాడు యేసయ్య. మనకు రావాల్సిన శిక్షణంతా భరించడానికి వచ్చాడు యేసయ్య. ఆ వాక్యమై ఉన్న దేవుడు శరీరధారిగా మన మధ్యకు వస్తే ఆ దేవుడు నాకు కాదులే అని ఆయనను తృణీకరిస్తున్నాం. యేసుక్రీస్తు మీద మనసు లేని వారిగా ఉన్నాం. ఆయనను తేలికగా చేస్తున్నాం. ఆయనను ఆధారముగా చేసుకోలేకపోతున్నాం. ఆయన మనుషులలో ప్రేమను పెట్టడానికి వచ్చినవాడు, మనుషునికి రక్షణ ఇవ్వటానికి వచ్చినవాడు, పాప శిక్ష నుంచి విడిపించడానికి వచ్చినవాడు, ప్రపంచ మానవాళందరి కొరకు గొప్ప రక్షణ ఇవ్వటానికి వచ్చిన మహానుభావుడైన గొప్ప దేవుడు. అందుకే నా దేవుడు వాక్యమై ఉన్న దేవుడు శరీరాన్ని అమర్చుకొని మన మధ్యకు ఆ పవిత్రురాలు పరిశుద్ధురాలైన ఆ మరియ తల్లిలో నుంచి మన కొరకు ఉద్భవించిన వాడు. ఆయన ద్వారా ప్రతి మానవుడికి పాప క్షమాపణ ఉందని, ఆయన నామములో ప్రతి మనుషునికి రక్షణ భాగ్యము కలుగుతుందని, ఆయన పొందిన గాయములలో స్వస్థత ఉందని, ఆయన కార్చిన రక్తములో మనకు పాప విమోచన కలుగుతుందని, యేసు రక్తం ప్రతి పాపం నుండి మానవులను పవిత్రులుగా చేస్తుందని లేఖనాల్లో రాయబడి ఉంది. అట్టి దేవుణ్ణి మనం తృణీకరిస్తున్నాం. ఆ వాక్యమై ఉన్న దేవుణ్ణి మనం తేలికగా చూస్తున్నాం. వాక్యాన్ని ప్రేమించవలసిన మనం, వాక్యాన్ని గౌరవించవలసిన మనం, వాక్యమును గనపరచవలసిన మనం, వాక్యాన్ని చదవవలసిన మనం, వాక్యానికి లోబడవలసిన మనం, వాక్యమును తీసుకెళ్ళి అనేకులు చెప్పవలసిన మనము ఈరోజు ఆ వాక్యమును తృణీకరిస్తున్నాం. వాక్యములో సంతోషం లేని వారిగా ఉండిపోతున్నాం. వినుటకు మన మనసు సిద్ధముగా లేదు, మందగించిపోయినది. అందుకే దేవుని వాక్యాన్ని నువ్వు తేలిక చేస్తున్నావు. ఈరోజు దేవుని వాక్యములో నీకు సంతోషం లేదంటే మరి ఎక్కడ ఉన్నట్టు లెక్క?
దేవుల్లో నీకు సంతోషం లేదంటే ఎక్కడున్నట్లు లెక్క? ఆలోచించి. నీవు లోకములో ఉన్న సంతోషాన్ని అనుభవిస్తున్నావే తప్ప దేవుడిచ్చే సంతోషాన్ని అనుభవించలేకపోతున్నావు. అందుకే ఒక భక్తుడు అన్నాడు, అయ్యా నాకు పశువులు లేకపోయినా, మందలు లేకపోయినా, నా చెట్లు ఫలింపకపోయినా, నాకు ఏమీ లేకపోయినా నేను దేవునిలో ఆనందిస్తాను, నా దేవునిలో నేను సంతోషిస్తానని చెప్తున్నాడు భక్తుడు. ఈరోజు దేనిని బట్టి, ఎవరిని బట్టి మన సంతోషం?
అంజూరపు చెట్టు పూయకుండినను,
బైబిల్ చెప్తుంది కదా, అంజూరపు చెట్టు పుయ్యకుండెను,
పూయకుండినను, ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను,
ద్రాక్ష చెట్టు ఫలింపకపోయినను,
ఒలీవ చెట్టు కాపులేక ఉండినను,
ఒలివ చెట్టు కాపు లేకుండా ఉండినను,
చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను,
చేనులోని పైరు పంటకు రాకపోయినా, గొర్రెలు దొడ్డులో లేకపోయినా, శాలల్లో పశువులు లేకపోయినా నేను యెహోవా యందు ఆనందిస్తానని చెప్తున్నాడు భక్తుడు.
శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషిస్తాను.
నా దేవుని యందు నేను సంతోషించెదను, సంతోషించెదను. ప్రభువా.
ఈరోజు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారిగా, దానిని తునీకరించేవారిగా, వినటానికి సిద్ధ మనసు లేని వారిగా, దేవుని వాక్యమును త్రోసివేసేవారిగా, దేవుని వాక్యమును తేలికగా చేసి మాట్లాడేవారిగా మనం ఉంటున్నామా? ప్రపంచానికి ఆధారము వాక్యమే, మన రక్షణకు ఆధారము వాక్యమే. ప్రపంచంలో ఏది లేకపోయినా బ్రతకొచ్చు, కానీ వాక్యం లేకపోతే మనం బ్రతకలేము. వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యమును గౌరవిస్తున్నావా? వాక్యమును ప్రేమిస్తున్నావా? వాక్యానికి సమయమిస్తున్నావా? దేని యందు నీకు ఆనందం? అది నీకు కొద్ది వరకే నీకు ఆనందం, కానీ శాశ్వతమైన ఆనందం ఇచ్చేది యేసయ్య ఒక్కడే.
ఆమేన్.
ఈ రాత్రి దేవుని వాక్యం నీ మధ్యకు వచ్చినప్పుడు తునీకరిస్తున్నామేమో, నీ యొద్దకు వచ్చినప్పుడు, నీ ఇంటికి వచ్చినప్పుడు, నిన్ను బ్రతికించడానికి వచ్చినప్పుడు ఆ వాక్యమై ఉన్న దేవుడు నీ మధ్యకు వస్తే తునీకరిస్తున్నామేమో, తేలిక చేస్తున్నామేమో, ఆ దేవుడు నాకు కాదులే అంటున్నామేమో. యేసుక్రీస్తు అందరికీ దేవుడు.
ప్రపంచంలో మానవులందరికీ దేవుడు యేసుక్రీస్తు వారు అని బైబిల్ తెలియజేస్తుంది. ఈ రాత్రి ఆ గొప్ప దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు నీ మధ్యకు వచ్చి నేను బ్రతికించాలని, ఆయన వాక్యము నీకు జీవ ఫలాలుగా ఉండాలని, ఆ వాక్యము నీ ఆత్మీయ అభివృద్ధిలోని నడిపించాలని, చీకటి నుంచి ఆ వాక్యం నిన్ను ఎలుగులోనికి నడిపించాలని, నీ స్థితిని మార్చి, నీ గతిని మార్చి, ఆ వాక్యమై ఉన్న దేవుడు ఎక్కడున్నాడో ఆయనతో ఉండాలని, ఆయనతో ఉంచుకోవాలని దేవుడు ఆశించాడు. ఈ రోజున ఆ దేవుణ్ణి మేము తునీకరిస్తున్నామేమో, చిన్న చూపు చూస్తున్నామేమో, దేవుని వాక్యం నీకు అలుసుగా సులకనగా ఉందేమో. దేవుని భయము కలిగిస్తుంది దేవుని వాక్యం. 119వ కీర్తనలో 38వ వచనాన్ని, చరణాన్ని మనం చదువుకుందాం పిల్లల బైబిల్లో.
నీవిచ్చిన వాక్యము
నీవు ఇచ్చిన వాక్యము
మనుషులలో నీ భయమును
మనుషులలో భయమును పుట్టించుచున్నది.
పుట్టించుచున్నది.
119:38. 119వ కీర్తనలో 38వ చరణంలో ఈ చక్కని మాట రాయబడింది. ఏం రాయబడింది? మళ్ళీ చదవండి మాట.
నీవిచ్చిన వాక్యము
నీవిచ్చిన ఈ వాక్యము
మనుషులలో నీ భయము పుట్టించుచున్నది.
మనుషులలో దేవుణ్ణి భయము పుట్టిస్తుంది దేవుని వాక్యం. ఈరోజు వాక్యము మనకు ఒక భయము, భక్తి, ఆత్మీయత, పరిశుద్ధతను దేవుని వాక్యం తీసుకొస్తుంటే ఆ వాక్యానికి దూరం అయిపోతున్నాం. ఆ వాక్యాన్ని ప్రేమించలేని స్థితిలో ఉండిపోయాం. ఆ వాక్యమును ఘనపరచలేని స్థితిలో ఉండిపోయాం. వాక్యమునకు లోబడలేని స్థితిలో ఉండిపోయాం. బ్రతికించే వాక్యాన్ని తృణీకరిస్తున్నాం. జీవమిచ్చే వాక్యాన్ని తృణీకరిస్తున్నాం. నీకు ఆదరణ కలిగించే వాక్యాన్ని తృణీకరిస్తున్నాం. ఈ రాత్రి దేవుని వాక్యం వినటానికి నీ మనసును సిద్ధపరచుకుంటున్నావా? దేవుని వాక్యములో ఉన్న సంతోషం మరి ఎక్కడ లేదని గుర్తించగలుగుతున్నావా? దేవుని వాక్యాన్ని ప్రేమించడానికి బదులుగా తృణీకరించే వారిగా మనం ఉంటున్నామా? మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం.
ఇది దేవుని వాక్యం, బలమైన వాక్యం, రెండంచుల ఖడ్గం కలిగిన వాక్యం. ఆ వాక్యం నీ మూలుగులోకి వెళ్తుంది, నీలో ఉన్న ప్రతి పాపాన్ని విభజిస్తుంది, నేను నీతిమంతులుగా నీతిమంతులుగా చేస్తుంది దేవుని వాక్యం. బ్రతికించే వాక్యం, విమోచించే వాక్యం, ఆదరణ కలిగించే వాక్యం అది నీ యొద్దకు వస్తే ఈరోజు ఆ వాక్యం నీకు తేలికైపోయింది. దేవుని వాక్యం వినటానికి మనసు లేదు, దేవుని వాక్యం చదవటానికి సమయం లేదు. మరి దేనికి సమయం ఉంది? దేనికి సమయాన్ని ఎక్కువ ఇవ్వగలుగుతున్నావు? ఆ వాక్యమే కదా నిన్ను బ్రతికించింది, ఆ వాక్యమే కదా బ్రతికించుతున్నది, ఆ వాక్యమే కదా మనల్ని నడిపించుతున్నది, ఆ వాక్యమే కదా మనకు రక్షణ భాగ్యం ఇచ్చింది, ఆ వాక్యమే కదా మనం వెలుగులోనికి నడిపించింది. మేలు చేసే వాక్యం, ఆదరణ కలిగించే వాక్యం, నిన్ను స్వస్థపరిచిన వాక్యం.
బ్రతికించిన
ఈ రోజు వరకు నువ్వు క్షేమముగా ఉన్నావంటే ఆ వాక్యమే, వాక్యమై ఉన్న దేవుడే. అట్టి దేవుని తృణీకరిస్తున్నామేమో, మర్చిపోతున్నామేమో, ఆయన వైపు నీ మనసు లేదేమో, దేవుని సన్నిధికి రావటానికి నీ మనసును సిద్ధపరచుకోలేకపోతున్నామేమో. దేవుని వాక్యాన్ని ప్రేమించు, దేవుని వాక్యాన్ని ఘనపరచు, దేవుని వాక్యానికి లోబడు. నా దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, కృపతో నింపి నడిపిస్తాడు. అందుకే భక్తులు ఎంతమంది అంటారు, అయ్యా నీవిచ్చిన వాక్యము
మనుషులలో భయమును పుట్టించుచున్నది.
మనుషులలో భయము పుట్టిస్తుందయ్యా, ఆ భయము చేత మేము బ్రతుకుతున్నాం, నీ యందు భయభక్తులు కలిగి మేము బ్రతుకుతున్నామని భక్తులు చెప్పినట్లుగా ఈరోజు దేవుని వాక్యానికి భయపడుతున్నామా? దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్నామా? దేవుని వాక్యాన్ని గౌరవిస్తున్నామా? లేక దేవుని వాక్యాన్ని తేలికగా చేసి దేవుని వాక్యాన్ని తృణీకరిస్తున్నామేమో. లేదా దేవుణ్ణి తృణీకరిస్తున్నట్లు దేవుణ్ణి మనం అశ్రద్ధ చేయనట్లు, దేవుని వాక్యం అంటే దేవుణ్ణి మనం తేలిక చేసేవారిగా ఉంటున్నామా? మన వ్యక్తిగత జీవితంలో దేనికి మనము ప్రాధాన్యత ఇస్తున్నామో మనల్ని మనం ఒకసారి వాక్యం చేత పరీక్షించుకుందాం. దేవుని కొరకు నమ్మకమైన బిడ్డలుగా బ్రతుకుదాం. ఆ కృప దేవుడు మనందరికీ నిరంతరము దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ఇటు వాక్యం మన హృదయాలలో స్థిరపరిచి ఆయన బలపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. కృపాశక్తి దయాశక్తి సంపూ.